నేను మీ Maguturi khasimvali. నేను పెట్టే కొన్ని వీడియోలు అది జెన్యూనా కాదా అని కొందరు అడుగుతున్నారు. విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, గుంటూరు, vizag నుంచి మనకు ఫోన్లు వస్తున్నాయండి, నిజమా కాదా అని. ఇప్పుడు vizag నుంచి వేరే అన్న నా దగ్గరికి వచ్చారు వీడియో చూడడానికి. అది జెన్యూనా కాదా ఆయనని అడిగి తెలుసుకుందాం. హాయ్ అన్న, ఏం పేరు అన్న?
హలో, నా పేరు దిలీప్ అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, నన్ను ఎలా కనెక్ట్ అయ్యారు అది ఒకసారి చెప్పండి.
vizag నుంచి. నేను ఇన్స్టాగ్రామ్లో చూశానండి. చూసి యాక్చువల్లీ చాలా పోస్టే చూశాను, ఇతనే కాదు చాలామందివి. ఒకసారి మా ఫ్రెండ్ కొన్నాడు, తిన యశ్వంత్, తిన ఆల్రెడీ తిన దగ్గర పర్చేస్ చేస్తే కాల్ చేసి నేను కనుక్కున్నాను, క్లియర్ టైటిల్స్ మాత్రమే అమ్ముతున్నారని తెలిసి ఇక్కడికి వచ్చి మార్నింగ్ నుంచి మాతోనే ఉన్నారు. ఫుడ్ అది కూడా అన్నీ ఆనే అరేంజ్ చేసుకుని మొత్తం అన్నీ మాకు క్లియర్ టైటిల్స్ ఉన్న ల్యాండ్సే చూపించారు. రోడ్డు పక్కవి, కొంచెం లోపలికి బయటికి అన్నీ మీకు ఏ టైప్ కావాలన్నా అన్నీ చూపిస్తారు.
ఎక్కడన్నా మీరు జాబ్ ఏమైనా చేస్తుంటారా?
నేను మర్చెంట్ నేవీలో చేస్తానండి.
చేస్తారా? అంటే ఇప్పుడు మీకు నచ్చిన పొలాలు కానీ డాక్యుమెంట్ పరంగా కానీ రైతులను పిలిపించి మాట్లాడడం కానీ ఉదయం నుంచి చూశారు కదా, దాని గురించి కూడా ఒక మాట చెప్పండి అన్న.
రైతులను డైరెక్ట్గా పిలిపిస్తారు, మధ్యలో ఈయన రేట్లు ఏం లేవు, మీరు డైరెక్ట్గా రైతులతోనే మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పరెన్సీ అయితే ఓకే, అంతా మీరు వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఫేక్ అయితే కాదండి, ఇదంతా ఒరిజినల్ ల్యాండ్స్ అవన్నీ మీరు వచ్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది.
అలానే ఈ అన్న యశ్వంత్ అన్న అని మన గుంటూరులో ఆల్రెడీ మనకు ఒక ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అన్నతో ఒకసారి మాట్లాడదాం. హాయ్ అన్న, ఇక్కడ మీ ఫ్రెండ్ నిన్ను చూసి ఇక్కడికి వచ్చాడు కదన్న, అదే ఆ అన్నకు నా గురించి ఏం చెప్పడం కానీ అది ఎలా అన్న?
Hi bro.
అన్నకు అదే వీడియో చూసి అన్న ఫస్ట్ నన్ను కనెక్ట్ అయ్యాడు, తర్వాత నీతో ఫోన్ చేసి మాట్లాడాడు కదా, దాని గురించి ఒక మాట చెప్పన్నా.
అదే అండి, ఇప్పుడు రైట్ now అందరం ఫామ్ ల్యాండ్స్ బాగుంటాయి అనే పాయింట్లో ఇటు ఇన్వెస్ట్ చేస్తున్నాము. చాలా రోజుల నుంచి తను కూడా చూస్తున్నారు. మీతో ఎలా ఉంటుంది ఏంటి అని మొత్తం అడిగారు.
నాతో పరిచయం అయినాక డీలింగ్స్ అన్నీ బాగున్నాయన్న?
చాలా బాగున్నాయండి. ఇప్పటిదాకా నాకు ఏ ప్రాబ్లం రాలేదు. 1 ఇయర్ నుంచి మీతో ట్రావెల్ చేస్తున్నాను. ఇప్పటికీ ఇది నా 4th transaction I think.
అవునన్నా.
ఇది నాలుగో పొలం మనం కొనడం. సో ఎక్కడ కూడా నాకు ఇబ్బంది రాలేదు. చాలా కంఫర్టబుల్గా ఉంది జర్నీ మాత్రం.
ఓకే
మోస్ట్లీ ఇట్లాంటి డీలింగ్స్లో ట్రస్ట్ ఇష్యూస్ అనేది వెరీ మచ్ కామన్. మీరు ఉండటం వల్ల మేము ధైర్యంగా ముందుకెళ్ళిపోతున్నాం. లేకపోతే సింగిల్ సిట్టింగ్లో డీల్స్ అయితే కట్ అవ్వవు మోస్ట్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద డీల్స్. సో జస్ట్
నిజమే, సింగిల్ సిట్టింగ్లో కట్ చేశారు మీరు ఇవాళ.
ఎగ్జాక్ట్లీ. ఈ పొలం అయితే మేము వీడియో చూసామండి. రాగానే రైతుతో మాకు రేట్ కుదిరింది, స్పాట్లో పేమెంట్ చేసాము. So just because of you.
Okay, thank you అన్న. మీరు నా దగ్గర ఆల్రెడీ 2 ల్యాండ్స్ తీసుకున్నారు. అప్పుడు మీరు వచ్చి పొలం చూడకుండానే ఆన్లైన్లో చూసి నా కాడ పొలం తీసుకోవడం జరిగింది. నా మీద మీరు ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు చాలా చాలా thanks అన్న. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలా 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 thanks అన్న. Thanks అన్న.